హాయ్ ఫ్రెండ్స్, క్యారమిల్ కేక్ని ఈజీగా సింపుల్గా జున్నులాగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ఈ చిన్న టిప్పు ఫాలో అవ్వండి, క్యారమిల్ కేక్ సూపర్గా వస్తుంది. ముందుగా ఐదు బ్రెడ్ ముక్కలు, ఐదు స్పూన్లు చక్కెర, రెండు కోడిగుడ్లు, వెనిలా ఎసెన్స్, బేకింగ్ పౌడర్, అర లీటర్ పాల ప్యాకెట్ మిక్సీ పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే ఒక చిన్న గుంట గెంటి తీసుకొని దాంట్లో ఒక రెండు స్పూనులు చక్కెర, ఇలా కలర్ రాగానే ఒక గిన్నెలోకి పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత క్యారమిల్క్ని మొత్తానికి ఆ గిన్నెలో నింపుకోవాలి. ఇలా గుంట గిన్నెలోకి పోసుకోండి. మీ దగ్గర వడగట్టుకునే గెంటు ఉంటే ఇలా వడగట్టుకోండి, చాలా బాగుంటుంది. అలానే ఒక పెద్ద గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక ప్లేట్ బౌల్లో వేసుకొని మనం క్యారమిల్క్ గిన్నెని పెట్టి దానిపైన ఒక ప్లేట్ పెట్టేసి గట్టిగా మూత పెట్టేయాలి. అందరూ ఇరవై నిమిషాలు నలభై నిమిషాలు అంటారు, కాదు ఒకటిన్నర గంట ఉండేయాలి మనం బేకింగ్. అప్పుడే కేక్ మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇలా ఈ చిన్న టిప్పు ఫాలో అయితే క్యారమిల్ కేక్ సూపర్గా వస్తుంది.